అలా అడవి పక్షి కథ ముగించి కరటకుడు నవ్వి, మూర్ఖులకు సాయం చేయడంలో ఇలాంటి ప్రమాదాలు ఉంటాయి. నీలాగే పదవి కోసం పాటుపడి చివరికి ప్రాణాలు పోగొట్టుకున్నాడు చపలచిత్తుడు అనే నక్క అన్నాడు కరటకుడు. ఎవరా చపలచిత్తుడు, ఏమా కథ అడిగాడు దమనకుడు కదా. ఇప్పుడు ఆ కథ చెప్పుకుందాం ఈరోజు. అనగనగనగా ఆనందపురం అనేటువంటి ఊరు ఉంది, గ్రామం. ఆ గ్రామానికి దగ్గరలోనే ఓ పెద్ద అడవి ఉన్నది. అడవిలో రకరకాల జంతువులు, పక్షులు నివసిస్తూ వీటితో పాటుగా అడవిలో నక్కల గుంపు కూడా ఉండేది. ఆ నక్కల గుంపులో చపల చిత్తుడు అని ఒక నక్క ఉండేది. అది మహాజిత్తులు మారి అప్పుడప్పుడు అది ఆనందపురం వెళ్ళి కోళ్ళను పట్టుకుని తెచ్చి.